అందరికీ నమస్కారం. ఈ రోజే శుక్రవారం. అత్యంత పవిత్రమైన ఈ శుక్రవారం రోజున కాకి గూడు నుంచి ఈ ఒక్కటి తెచ్చుకుంటే చాలండి, ఖచ్చితంగా మీరు రాత్రికి రాత్రే కోటీశ్వరులుగా మారతారు. మరి శుక్రవారం పైగా పౌర్ణమి ఆ తర్వాత రోజు కాబట్టి కాకి గూడు నుంచి జాగ్రత్తగా ఎట్టి పరిస్థితులను మర్చిపోకుండా ఈ ఒక్క వస్తువు తెచ్చుకుంటే చాలండి, మీరు అనుకున్నది నెరవేరుతారు. ఇప్పటి వరకు మీరు ఎన్నో పనుల నుంచి, అలాగే ఎన్నో ఆర్థిక సమస్యలు, అలాగే మీరు ఎన్నో పనులు చేయలేక బాధపడుతూ ఇబ్బందులు పడుతున్న వారైతే ఖచ్చితంగా ఈ శుక్రవారం రోజున మీరు కాకి గూడు నుంచి ఇదొక్కటి తెచ్చుకోండి చాలు, ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. మనం అప్పుడప్పుడు ఏళ్లల్లో ఏదైనా పక్షులు గూడు కట్టుకోవడం లేదంటే కాకి గూడు కట్టుకోవడం లాంటివి చూస్తూనే ఉంటాం. మరి ప్రత్యేకంగా ఈ కాకి గూడు నుంచి మాత్రమే ఈ వస్తువుని ఎందుకు తెచ్చుకోవాలి? అసలు ఈ విధంగా తెచ్చుకుంటే మన జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా, ఆనందంగా, శ్రేయస్సుతో, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో జీవించాలి అనుకుంటారు. సంతోషంగా ఉంటే చాలని చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ నిత్యం మనకి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుందండి. కష్టాలు రావడం, ఆర్థిక బాధలు, ఇలా ఏదో ఒకటి కలుగుతూనే ఉంటాయి. ఇటువంటి బాధలు అన్నిటినీ కూడా దూరం చేయడానికి కాకి గూడు నుంచి ఒక్క వస్తువు తెచ్చుకుంటే చాలు, ఖచ్చితంగా మన కష్టాల నుంచి గట్టెక్కి కోటీశ్వరులు అవ్వచ్చు. కోటీశ్వరులు అవ్వడం అంటే వెంటనే ఎక్కడి నుంచో హఠాత్తుగా డబ్బు ఊడిపడడం కాదండి. మనం కోటీశ్వరులుగా మారడానికి ఖచ్చితంగా ఎన్నో మంచి మంచి అవకాశాలు మనకు రావడం, వాటిని సద్వినియోగపరుచుకొని మన జీవితంలో సంతోషంగా ఎంతో హాయిగా ఉండడానికి ఇలా తెచ్చుకుంటే గనక ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారచ్చు. మరి పూర్తి వివరాల్లోకి వెళితే గనుక చాలామందికి తెలియని విషయం ఏంటంటే కాకిగూడులో ఒక మహత్తరమైనటువంటి చమత్కారమైనటువంటి వస్తువు ఒకటి దాగి ఉంది. మరి ఆ వస్తువు ఏంటి? అసలు ఆ వస్తువుని తెచ్చుకుంటే మనకి ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి అనే తెలుసుకునే ముందు కాకి గురించి కూడా తెలుసుకుందాం. కాకిని చాలామంది కాలజ్ఞాని అంటారు. ఎందుకో తెలుసా? ఎందుకు అంటే వేకువజామునే మేల్కొని, అంటే బ్రహ్మముహూర్తంలో మేల్కొని స్నానం ఆచరించేటటువంటి పక్షి ఈ కాకి. ఇక బంధాలను, సిరి సంపదలను నీవి కాదు ఏవి కాదు అంటూ అందరికీ కావు కావు అంటూ గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టి లేపేది కాకే. ఎక్కడైనా ఆహారం కనిపించింది అంటే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపించి గుమిగూడి అన్ని కాకులు కలిసి ఆ ఆహారాన్ని ఆరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా న్యాయబద్ధంగా మసిలేదే ఈ కాకి. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణాలు చేసి ఒక సంఘటితత్వంతో పోరాటం చేపడతాయి కాకులు. ఆడకాకి మాగకాకి కలవడం కూడా పరుల కంట పడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి. అంత గుప్త జ్ఞానం కలిగి ఉన్నటువంటి విషయం ఈ కాకిలో చెప్పుకోదగిన విషయంగా పరిగణించవచ్చు. ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమిగూడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరే మంచి ఆచరణ ఈ కాకులకుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం సమయానికి గూటికి చేరే సలక్షణం కూడా, ఈ అలవాటు కూడా, సమయపాలన కూడా కాకులదే అని ప్రత్యేకంగా చెప్పొచ్చు. అంతేకాదండి, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదేనండోయ్. కాకులు లేని ప్రదేశం లేదు ఈ భూమిపై. కాకి పళ్ళు తిని మరొక చోట విసర్జన చేస్తే అక్కడ ఆ బీజం పడి మొలకెత్తే మొక్కలు పెరిగి వటవృక్షాలుగా పెరుగుతాయి. అలా పచ్చని ప్రకృతిని విస్తరించి పరిరక్షించుకోవడంలో కాకుల పాత్ర చాలా గణనీయంగా ఉంటుంది. ఇక కాకులు అరుస్తుంటే ఎవరో కావలసిన బంధువులు వస్తారు కాబోలు అంటూ అందుకే కాకి అరుస్తుంది అనుకునేవారు పెద్దలు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకులు సూచన చేస్తూ అరుస్తూ ఎగురుతూ గాలికి అలాగే లోకానికి సూచిస్తాయి. ముఖ్యంగా సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక కాకులు స్నానం ఆచరించి బయట ఎగురుతాయి. అందుకే కాకిని ప్రత్యేకంగా గా కాలజ్ఞాని అంటారు. ఈ నేపథ్యంలోనే దాన ధర్మాలు ఆచరించని వారిని కూడా ఎంగిలి చేత్తో కాకిని తోలని వారిగా ఉదహరిస్తారు. భోజనం చేసే ముందు మొదటి ముద్ద బయట గోడపై పెట్టి కాకుల్ని పిలిచేవారు పెద్దలు. అంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ కాకి దగ్గర నుంచి మరి మనం తెచ్చుకోవాల్సిన ఈ వస్తువు ఏంటో అనేది ఇప్పుడు చూద్దాం. కాకి గూడులో ఉండేటటువంటి ఒక్కటి తెచ్చితే చాలు, రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ తొలగిపోయి కోటీశ్వర్లుగా మారుతారు. కాకి గూడు నుంచి దీనిని తెచ్చుకోవడం వల్ల ఖచ్చితంగా అదృష్టవంతులవుతారు. సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోయి మీ కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం, ఇంకా లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు కూడా మీపై ఉంటాయి. కాకి గూడు కట్టడానికి పుల్లలు మొదలైన వాటిని ఎక్కువగా తీసుకొస్తుంది కదండి. కాకి ఎంతో అందంగా కూడా గూడు కట్టుకుంటుంది. అయితే కాకి గూడు నుంచి సంజీవని పుల్లను తెచ్చుకోవడం వల్ల మనకు అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే కాకి ఎక్కువగా తన గూడు కట్టుకోవడానికి రకరకాల పుల్లల్ని ఏరుకుంటూ ఉంటుంది.
ఈ పుల్లల్లోనే సంజీవిని పుల్ల కూడా ఉండడం ఎంతో సహజమైన విషయం. కాబట్టి ఈ సంజీవిని పుల్లని గనుక మనం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలిసి రావడమే కాదు, కష్టాలన్నీ తొలగిపోతాయి. కాకి గూడు నుంచి దీనిని తెచ్చుకోవాలంటే ముందు కాకి అక్కడ గూడు కట్టుకుంటుందో అక్కడ చూస్తూ ఉండాలి. ఈ సంజీవిని పుల్ల చాలా మహత్వం కలిగినది. గుడ్లు పెట్టి కాకి అక్కడ నివాసం ఉంటున్నప్పుడే ఈ పుల్లని మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ గూట్లో పుల్లల్ని పారే నీటి దగ్గరికి తీసుకెళ్లి అందులో వేస్తే సంజీవిని పుల్ల ఎదురుగా నీటికి ఎదురుగా ఈదుతూ ఉంటుంది, అంటే ఎదురుగా వస్తూ ఉంటుంది, అలాగే పైకి కూడా వస్తూ ఉంటుంది. మీరు ఈ విధంగా ఈ పుల్లని కనిపెట్టొచ్చు. నీటితో కొట్టుకుపోకుండా ఇది ఎదురుగా నిలబడుతుంది. కాబట్టి దీనిని చాలా తేలికగా పుల్లను కనిపెట్టొచ్చు. ఈ పుల్ల తెచ్చుకొని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ధనవంతులవుతారు. అదృష్టం కలిసొస్తుంది. మీకు పట్టిన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఈ పుల్లని ఇంటికి తీసుకుని వచ్చి శనిదేవుణ్ణి మంత్రించి అలాగే మంత్రాన్ని జపిస్తే ఆ వేరుకు శక్తులు కూడా వచ్చి మీకున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మీరు ఎంతో సంతోషకరమైన జీవితాన్ని కూడా ఆనందంగా సంతోషంగా ఉండొచ్చు. అయితే ఎప్పుడైతే పిల్లల్ని పెట్టేసి కాకి తన పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుందో అప్పుడు మీరు ఆ గూడును తీసుకుంటే సరిపోతుంది. ఆ గూడులో ఉన్న పుల్లల్లో మీరు ఈ సంజీవిని పుల్లను తీసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ జీవితం చాలా బాగుంటుంది. ఎన్నో కష్టాలు పోతాయి, నకారాత్మక శక్తులు పోతాయి, మీ ఇంటిపై మీపై ఉన్న చెడు దృష్టి పోతుంది. ఇలా ఎందుకంటే ఖచ్చితంగా ఇవన్నీ పోయి మీ జీవితంలో సంతోషకరమైనటువంటి మార్పులు వస్తాయి. అలాగే శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. ఈ అనుగ్రహంతో మీరు అష్టైశ్వర్యాలను కలిగి ఉంటారు. ఇక మీరు కోట్లల్లో డబ్బు సంపాదించుకునే అవకాశాలు మీ ముందుంటాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.